హాయ్ హలో అండి, నమస్తే. Welcome to AR Properties, Jangaon district. ఈరోజు మనకు జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్కి కేవలం ఒక 9-10 కిలోమీటర్ దూరంలో విలేజ్ టు విలేజ్ వెళ్ళే బీటీ రోడ్ కానుకొని ఈస్ట్ ఫేసింగ్ తోటి 10 గుంటల సైట్ అమ్మకానికి వచ్చింది. డైరెక్ట్ రైతు దగ్గర నుండి అమ్మకానికి వచ్చిందండి. సైట్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇందులో వచ్చేసి ఒక బోర్ ఉంది, ఫుల్ వాటరు. మనకు చుట్టూరా మొత్తం కల్టివేషన్ ఉన్న ల్యాండే. సైట్కు ఒక 200-300 మీటర్స్ దూరంలో ఒక 60 ఎకరాల వెంచర్ కూడా ఉన్నది. మన సైట్కి వచ్చేసి రెండు వైపులా రోడ్డు, వెనుక వైపు canal road, front side village to village వెళ్ళే బీటీ రోడ్డు. విలేజ్కి ఒక కిలోమీటర్ 2 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. మనకు ఫామ్ హౌస్ కానీ గెస్ట్ హౌస్కి, తోటకు, మనకు ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కావాలనుకున్న వాళ్ళకైతే మంచి ఛాన్స్ ప్రాపర్టీ అండి. సైట్ డాక్యుమెంట్ పరంగా అయితే ఆల్ క్లియర్ టైటిల్ అండి. కంప్లీట్గా ప్యూర్లీ రెడ్ సైడ్లో ఉంది, క్లియర్ టైటిల్లో ఉంది. తక్కువ బడ్జెట్, తక్కువ ల్యాండ్ కావాలి మనకు ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ గురించి చూస్తున్న వాళ్ళకైతే బెస్ట్ ఆప్షన్ అనుకోవచ్చు. చుట్టూరా కడీలు మనకు వైర్ ఫెన్సింగ్ తోటి ఉంది. మనము ఒక గేట్ ప్రొవైడ్ చేసుకొని బోర్ ఫిట్టింగ్ చేసుకుంటే చిన్నగా ఏదైనా ఫామ్ హౌస్ పర్పస్ లాగా వాడుకోవచ్చు. మనకు ఈ రైట్ సైడ్లో కనిపిస్తుంది కదా, అది బోర్ అండి. అది మోటార్ ఫిట్ చేయలేదు, మనం ఫిట్ చేసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.